హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ CHALAPATI ANJIని. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే మీరు చూస్తుంటేనే తెలిసిపోయి ఉంటుంది. నేను ఇప్పుడు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం దగ్గర ఉన్నానండి. అదే మనం అందరం అన్నవరం అనే పిలుచుకుండే శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం దగ్గర ఉన్నానండి. ఇది మనకి రాజమండ్రికి 80 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 120 కిలోమీటర్లు, అలాగే మనకి కాకినాడకి 45 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి ఈ గుడి. అలాగే దీనికి మనం ఇటు వైజాగ్ నుంచి కానీ, ఇటు రాజమండ్రి నుంచి కానీ, ఇటు విజయవాడ నుంచి కానీ, అలాగే హైదరాబాద్ నుంచి కానీ రావాలంటే మనకి ట్రైను కూడా అవైలబుల్ ఉంటాయండి. అలాగే మనకి ఫ్లైట్లో రావాలంటే ఇటు వైజాగ్ నుంచి కానీ, ఇటు రాజమండ్రి నుంచి కానీ దగ్గరలో ఉండి మనకి ఫ్లైట్లో ఇలాగా అవైలబుల్గా ఉండిద్దండి. మనకి గుడి ప్రత్యేకత వచ్చి అందరూ కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఈ గుడికి వచ్చి ఫస్ట్ సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. అలాగే మనం కొత్తగా ఇల్లు కొనుక్కున్న ఇల్లుకి గృహప్రవేశానికి కూడా అందరూ కూడా సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. అలాగేనండి ఈ గుడికి వచ్చి ప్రత్యేకత వచ్చి మనకి ఇక్కడ చాలా విశాలంగా కూడా ఉండుద్దండి. మంచి పీస్ఫుల్గా కూడా ఉండుద్దండి. అలాగే ఇక్కడ మనకి ఈ గుళ్ళో వచ్చండి ఇక్కడ మనం వ్రతం కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు పంతులు గారు. అలాగే సత్యనారాయణ స్వామి ఈ వ్రతం చేసుకుంటే దానివల్ల మనకి ఎంత మంచి జరిగిద్ది అనేది కూడా వాళ్ళు ఒక స్టోరీ కింద చెప్తారు. మీకు అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే నేను నార్మల్గా <laughs> చెప్తున్నాను వీడియో కోసం, మీరేమనుకున్నా. అలాగే ఇక్కడ మనకి దర్శనం వచ్చండి మార్నింగు 7 నుంచి కూడా ఈవినింగ్ వరకు ఉండిద్దండి. అలాగే మనకి ఇక్కడ నార్మల్ దర్శనానికి అయితే 200, మామూలుగా ఫ్రీ దర్శనానికి అయితే నార్మల్గా ఉండిద్దండి. కొంచెం 200 అలాంటి టికెట్ ఉన్నదైతే కొంచెం దగ్గరికంటే వెళ్ళొచ్చు. అంటే నేను ఆ టికెట్ ద్వారా వెళ్ళాను నేను. అలాగే ఇక్కడ మనకి 2 ద్వారాలు ఉంటాయండి. ఇటువైపు మనకి ఎంటర్ అవ్వగానే ఒకవైపు, ఇటువైపు కూడా ఒకటి ఉండిద్దండి. అలాగే ఇక్కడ మనకి కిందకి మనం ఇలాగ వెళ్తూ ఉంటే ఇక్కడ మనకి కూర్చోవడానికి గట్రా ఉండిద్దండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ప్రసాదాలు కానీ, ఇంకా మనకు అక్కడ ఏదన్నా హోమాలు గట్టా ఏదన్నా చేసుకోవాలన్నా ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఇవ్వడానికి అదండి మొత్తం మనకి ఏదన్నా చెప్పడానికైనా, ఏదన్నా మనకి డౌట్లు ఉన్నా ఏదన్నా చెప్పడానికి కానీ దానికి కానీ ఇక్కడ మనకి కొంతమంది కూడా ఉంటారండి. అలాగే ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రసాదం కూడా ఇక్కడే కింద ఇస్తారండి. ప్రసాదం తీసుకుని మనం అలాగా ఇక్కడ ప్రసాదాలు గట్టా అన్నీ ఇస్తూ ఉంటారండి. అలాగే మనకి ఇక్కడ ఎన్ని ప్రసాదాలు కావాలంటే అన్నీ తీసుకోవచ్చు. కానీ అలాగే మనకి ఎక్కడున్న ప్రాబ్లం ఏంటంటే చేంజ్ ఉండాలి. ఇక్కడైతే కొన్ని ఫోన్పేలు గట్రా అయితే నేను వెళ్ళినప్పుడైతే ఫోన్పేలు గట్టా లేదు. నేనైతే నార్మల్గా క్యాషే తీసుకెళ్ళాను. అక్కడే మనకి ఇక్కడ ప్రసాదాలు అయితే మనకి చాలా ఇస్తారు. మనం చాలా అంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అలాగే.
అలాగే మనం ఇక్కడ ఎన్ని కావాలంటే ప్రసాదాలు మామూలుగా తీసుకోవచ్చండి. అలాగే ఇక్కడ తీసుకున్నాక అలా మనం బయటకు రాగానే మనం అంటే ఎంట్రన్స్ నుంచి కాకుండా మళ్ళీ ఎగ్జిట్ నుంచి ఇలాగ వస్తూ ఉంటే, ఎగ్జిట్ నుంచి బయటికి వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ వ్రతాలు చేపిస్తారండి. అక్కడ అంతా చాలా ఉంటాయండి వ్రతాలు చేసేవాళ్ళు. పంతులు గారు గట్రా ఉంటారు. చాలా బయటకి వినిపించేలా ఉంటుంది. గేట్ 1, 2 అట్లా అంటే ఇలాగ 1, 2 అలా ఉండిద్దండి. అలాగే మనకి ఇక్కడ చేస్తూ ఉంటారు. చాలా బాగుండిద్దండి వ్రతం చేసేటప్పుడు కానీ ప్రతీదీ కూడా మనకి వ్రతంలో నేను చేయించుకున్నప్పుడు అయితే ఇప్పుడు అందరికీ కూడా చాలా ఒక స్టోరీ కింద చెప్తారు. విన్న చూపు చాలా మనకు చాలా మనసు అయితే చాలా హ్యాపీ అనిపించిద్ది. చాలా చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రసాదం. ఇక్కడికి వచ్చి 100కి 200% మనం ప్రసాదం అనేది తీసుకోవాలండి. ఎందుకంటే మనకు ఆ స్టోరీ చెప్పినప్పుడు కూడా ప్రసాదం గురించి కూడా చాలా ఇదిగా వాళ్ళ పంతులు గారు మనకు చెప్తారు. ఆ ప్రసాదం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా. నేనైతే చాలా హ్యాపీగా తీసుకుని 2 ప్రసాదాలు తీసుకున్నానండి. తీసుకుంటే మనస్ఫూర్తిగా నేను ప్రసాదం తినటం జరిగిందండి. ఆ గుడికి వచ్చినందుకు చాలా చాలా హ్యాపీ అండి. మా ఫ్యామిలీతోటి కూడా నేను 2-3 సార్లు వచ్చానండి. అలాగే మీరు కూడా ఈ గుడికి వచ్చి మనస్ఫూర్తిగా మీరు వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే చాలా మంచిదండి. మీరు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.